మొహం కనిపి హాయ్ అండి అని చెప్పు.
ఆయన్ని
స్వాతంత్ర
చూపిస్తారా?
దినోత్సవం. ఇటు చూడమ్మ నువ్వు. ఎక్కులు కూడా సరిపోయామ్మ నీకు.
ఓ
హాయ్ అక్క. ఇటు చూడు.
అమ్మా,
చరణ్ ఎక్కువ చెప్పు. ఇగో నేను టోపీ పెట్టుకున్నాను. నోట్ చేపలు కట్టేది తీ నోట్లో. చరణ్ ఎక్కువ చెప్పు. నేను నేను టోపీ పెట్టుకున్నాను.
అక్క టోపీ పెట్టుకోవాలమ్మా.
పెట్టుకో అయితే. చెప్పు.
Bye guys.
నీ కులికుడితో సరిపోతుంది తల్లి, నువ్వేడ మాట్లాడుతున్నావు. ఇదిగో నానమ్మ నీకు చీర తెస్తుందంట చరణ్ అక్క.
దుప్పులు దుప్పులు కాటు
ఇదిగో ఆగస్టు పదిహేను అని అయితే. ఏ ఆగస్టు పదిహేనునా?
భలే
నువ్వు సదరంగా నిలబడుకుంటూ నిలబడుకోవా? ఆగస్టు పదిహేనునా?
ఆకి మరేష్ మరేష్
పదిహేను ఇట్రా నిలబడుకో. నువ్వు కులకబాకే తల్లి, నీ కులుకుడు తగలయ్యా. ఇక అక్క పంపించిన అద్దాలు కులుకడికే సరిపోయింది నీకు. ఏ చెప్పు అక్కకి ఏం చెప్తావా? అక్కకి ఏ వీడియో పంపిద్దాం.
మా
నేను ఈయనలే
దేరా బరేనా
పడి
బరేనా
మళ్ళీ అడిగినావు అనుకో నువ్వు అక్కని, నాకు అద్దాలు తెచ్చి అని ఆమె తంతది నిన్ను. మరే పంపించినప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలా? పెట్టుకో. ఏ అద్దాలు పెట్టుకో.
మా
అర్రే రే పట్టు. అప్పుడేమో చిన్నక్కకే కులుకుడు అనుకున్నాము, ఇప్పుడు
పాడా పాడా
మేనత్త అసలు అస్సలు బాగుండి వచ్చింది.
ఇక్కడ
ఇటు రావే నువ్వు, బాగా పెట్టుకో. మీ ఇద్దరి మీద ఎన్నో రేట్లు పెద్దదే మేలు. నువ్వే మకం చూడు. చెప్ప చరణ్, చరణ్ అక్కకి సంజన అక్కకి హాయ్ చెప్ప.
దాదా.
మెంటల్ది.